మిత్రులందరికీ శుభ సాయంత్రం. ఆంధ్రభోజుడు శ్రీకృష్ణదేవరాయల వారు తూర్పు దేశ దిగ్విజయ యాత్రలో భాగంగా శ్రీకాకుళ ప్రాంతంలోని శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువు ఆలయంలో విశ్రాంతి తీసుకోవడం జరుగుతుంది. ఆ రోజు రాత్రి రాయలవారి కల్లోకి ఆంధ్ర మహావిష్ణువు గారు వచ్చి గోదాదేవి శ్రీ రంగనాథునికి సంబంధించినటువంటి ప్రేమ కథాకావ్యాన్ని తెలుగులో రాయాల్సిందిగా ఆజ్ఞాపించడం జరుగుతుంది. అప్పుడు రాయలవారు తెలుగులోనే ఎందుకు రాయాలి అని ప్రశ్నించినప్పుడు ఆంధ్ర మహావిష్ణువు రాయల చేత పలికించినటువంటి తెలుగు భాష గొప్పతనానికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి పద్యం. తెలుగుదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ, ఎల్ల నృపులు గల్లువ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్సా. దేశ భాషలందు తెలుగు లెస్సా. ఈ పద్యం యొక్క భావాన్ని కూడా తెలుసుకుందాం. ఇది తెలుగు నేల, తెలుగు ప్రాంతం. నేను తెలుగు రాజును, తెలుగు వల్లభుండను. పైగా తెలుగు భాష కలకండ లాంటి తీయనైనటువంటి భాష. ఇక్కడికి నాతో పనికి వివిధ దేశాల నుంచి రాజులు వస్తూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ భాషల్లో మాట్లాడుతూ ఉంటారు. మరి అన్ని భాషలోకెల్లా అద్భుతమైనటువంటి, కమ్మనైనటువంటి, తీయనైనటువంటి భాష తెలుగు భాష. అందుకే గోదాదేవి శ్రీ రంగనాథులకు సంబంధించినటువంటి ప్రేమ కథాకావ్యాన్ని తెలుగులో రాసి నాకు అంకితం ఇవ్వాల్సిందిగా కోరడం జరుగుతుంది. ఇప్పుడు రాయలవారు అముక్తమాల్యద పేరు మీద గోదాదేవి రంగనాథుల ప్రేమ కథాకావ్యాన్ని అద్భుతంగా రాసి శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువుకు అంకితం ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా తెలుగు భాషకు రాయలవారు చేసినటువంటి సేవ చాలా గొప్పనైనటువంటి సేవ. ఆయన ఆస్థానంలో ఉన్నటువంటి కవులందరూ కూడా తెలుగుపై ఎంతో గొప్పగా తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని నలుదిక్కులా వ్యాపింపజేయడం జరుగుతుంది. మరొక్కసారి ఈ పద్యం.
తెలుగదేలయన్న దేశంబు తెలుగు, ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ, ఎల్ల నృపులు గొల్లువ ఎరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్స. Thank you.